మనలో చాలామంది ఒకటే మాట అంటాం, ఇప్పుడు కాదు, రేపు చూద్దాం. ఈ మాట చిన్నగా అనిపిస్తుంది. కానీ జీవితం అక్కడే ఆగిపోతుంది. లేజినెస్ అంటే ఏమీ చేయకపోవడం కాదు, ఏం చేయాలో తెలిసి కూడా చేయకుండా వాయిదా వేయడం. అది చాలా ప్రమాదకరం. ఎందుకంటే అది ఒక్కసారిగా రాదు, నెమ్మదిగా అలవాటు అవుతుంది. ఈరోజు ఒక పని వాయిదా, రేపు ఇంకో పని వాయిదా, అంతే. మనసు అలవాటు పడిపోతుంది. ఇప్పుడు చేయకపోయినా ఏమీ జరగదు అని. కానీ నిజం ఏంటంటే అలా వాయిదా వేయడం నీ భవిష్యత్తునే వాయిదా వేయడం. లేజినెస్కి ఒక కారణం ఉంటుంది. అది అలసట కాదు, అది భయం. పని కష్టం అనిపించడం, ఫలితం రాదేమో అన్న భయం, తప్పు చేస్తానేమో అన్న భయం. ఈ భయమే నిన్ను ఆపేస్తుంది. నువ్వు అనుకుంటావు, పూర్తిగా రెడీ అయినప్పుడు చేస్తాను అని. కాని పూర్తిగా రెడీ కావడం ఎప్పుడూ జరగదు. అందుకే లేజినెస్ నుంచి బయటపడాలంటే ఒకే పని చేయాలి. పూర్తి పని కాదు, చిన్న పని. ఇప్పుడు కాదు, ఇప్పుడే. ఒక్క చిన్న అడుగు వేయి. 5 నిమిషాలు అంతే. చాలామంది అనుకుంటారు, 5 నిమిషాల్లో ఏమవుతుంది అని. కానీ 5 నిమిషాలే నిన్ను కదిలిస్తాయి. చిన్న అడుగు మనసులో భయాన్ని కరిగిస్తుంది. చిన్న పని నిన్ను మోషన్లో పెడుతుంది. మోషన్ వచ్చినప్పుడు లేజినెస్ కరిగిపోతుంది. ఇంకో విషయం, లేజినెస్ ఉన్నప్పుడు మనసు చాలా కథలు చెబుతుంది. ఇది అవసరం కాదు, ఇప్పుడు మూడ్ లేదు, రేపు బాగా చేస్తాను. ఈ మాటల్ని నమ్మకు. మనసు సౌకర్యం కోరుతుంది, విజయం కాదు. అందుకే లేజినెస్ని ఓడించాలంటే మనసుతో కాదు, నిర్ణయంతో నడవాలి. నిర్ణయం అంటే భారీ మాట కాదు. ఈరోజు ఈ పని చేస్తాను, అంతే. మూడ్ ఉంటే చేస్తాను కాదు, సమయం ఉంటే చేస్తాను కాదు. నిర్ణయం తీసుకుంటే పని జరుగుతుంది. లేజినెస్కి ఇంకో మూలం ఉంది. అది పెద్ద లక్ష్యం. లక్ష్యం చాలా పెద్దగా ఉంటే మనసు భయపడుతుంది. అందుకే లక్ష్యాన్ని చిన్నదిగా విభజించు. ఈరోజు చేయాల్సింది ఈరోజే. రేపటి పనిని రేపటికి వదిలేయి. ఇది చిన్నగా అనిపించవచ్చు, కానీ ఇది పనిచేస్తుంది. రోజూ చిన్న పని చేసినవాడు ఒకరోజు పెద్ద మార్పు చూస్తాడు. లేజినెస్ అంటే నీ శక్తి లేదు అనేది కాదు, నీ దిశ స్పష్టంగా లేదు అనేది. దిశ స్పష్టంగా ఉన్నప్పుడు లేజినెస్ తగ్గుతుంది. ఈరోజు నువ్వు అడుగుకో, నేను వాయిదా వేస్తున్న పని ఏది? అదే నీ మొదటి అడుగు. దాని మీద 5 నిమిషాలు పెట్టు. ఇంకేం అవసరం లేదు. నువ్వు మోటివేట్ అవ్వాల్సిన అవసరం లేదు.